అప్కమింగ్ ప్రోమోలో విశాలాక్షి వల్ల ఉలిచి దూరమైందన్న బాధతో సుమన ఏమో విశాలాక్షిని ఎక్కడికి వెళ్లకుండా తిండి ఆహారాలు లేకుండా కట్టి పడేస్తుంది. దాంతో నయని దమ్మక్క ఇద్దరు వెళ్ళి విశాలాక్షిని విడిపిస్తారు. ఇది తెలుసుకున్న సుమన మా అక్క విశాలాక్షిని విడిపిస్తే నేను చస్తాను అని చెప్పినా సరే వినిపించుకోకుండా విశాలాక్షిని విడిపించింది అంటే దీని అర్థం ఏంటి, నన్ను పట్టించుకోవట్లేదు అనే కదా అర్థం అని సుమన అనేసరికి నువ్వు ఉన్నా లేకున్నా ఒకటే అనుకుందేమో చెల్లి అని చెప్పి హాసిని అంటుంది. దాంతో దురంధర నువ్వు రెచ్చగొట్టకే అని చెప్పి అంటూ ఉంటే పావనమూర్తి అసలే కిరసనాయిలు అగిపెట్టి కూడా తెచ్చుకుందని చెప్పి పావనమూర్తి అంటూ ఉంటాడు. దాంతో విశాలాక్షి తగలు పెట్టుకుంటావా అని చెప్పి అడుగుతూ ఉంటే చూస్తావా అని చెప్పి సుమన అంటూ ఉంటుంది. సుమన గొడవ చేయకు అని చెప్పి విశాల్ హెచ్చరిస్తూ ఉంటే తనేం చేసుకోదులే బ్రో అని చెప్పి విక్రాంత్ లైట్గా చెప్తూ ఉంటాడు. దాంతో కిరసనాలు తెచ్చుకుంది కదా ఏం చేసుకుంటుందో చూద్దాం పోసుకొనివ్వు అని చెప్పి నయని అనడంతో మీ అందరికీ చూడాలని చాలా ఆరాటంగా ఉంది కదా అయితే చూడండి అని చెప్పి కిరసనాల డబ్బా తీసుకుని హాసిని మీద కిరసనాలు వంపేస్తూ ఉంటుంది. దాంతో అందరూ కూడా షాక్ అయ్యి కన్ఫ్యూజన్లో ఇక సుమనాని ఆగమని చెప్పి అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సుమన ఎవరి మాటలు పట్టించుకోకుండా హాసిని మీద కిరసనాలు మొత్తం పోసేసి అగ్గిపెట్టి తీసుకుని వెలిగించడానికి సిద్ధంగా ఉంటుంది. ఇదంతా చూసిన విశాలాక్షి నవ్వుతూ ఉంటుంది. అసలు ఇదంతా ఎందుకు ఇలా జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది అప్కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.